నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్లో. మరి ఈరోజు తెలుగు చిత్ర పరిశ్రమలో తనదైన కామెడీతో ప్రేక్షకులకు దగ్గరైనటువంటి నటుడు ఫిష్ వెంకటు మీ అందరికి తెలిసి ఉంటాడు. మరి పివి నాయక్ దర్శకత్వంలో ఎన్టీఆర్ హీరోగా నటించిన ఆది సినిమాలో తొడగొట్టు చిన్న అనే డైలాగుతో గుర్తింపు పొందిన వెంకటు ఆ తర్వాత వరుసగా అనేక టాప్ హీరోల సినిమాల్లో తనదైన కామెడీ టైమింగ్తో మంచి పేరు సంపాదించుకున్నారు. ఈ ఫిష్ వెంకట్ అనే అతను మరి ఒక సినిమాలో తొడగొట్టైనటువంటి డైలాగ్ తోటి ఈ చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టినటువంటి ఫిష్ వెంకట్ మరి ప్రేక్షకులకు అందరికి కూడా పరిచయమై తనదైన శైలిలో అందరినీ నవ్విస్తూ కామెడీ చేస్తూ మరి మంచి పేరు సంపాదించుకున్నటువంటి వెంకటు ఈరోజు అనారోగ్యానికి గురై అతనికి ఉన్నటువంటి మరి షుగర్ వ్యాధి, బీపీ, తర్వాత కిడ్నీల సమస్యతో బాధపడుతున్నటువంటి ఫిష్ వెంకట్ను మరి గతంలో వైద్యం చేసుకోవడానికి మరి పవన్ కళ్యాణ్ స్పందించి అతనికి ఒక 2 లక్షల రూపాయలు కూడా విరాళంగా ఇవ్వడం జరిగింది. మరి ఆ 2 లక్షలతోటి కొంత మేరకు వైద్యం చేయించుకొని అతను నిలకడగా ఉన్నటువంటి సందర్భం ఉంది. మళ్ళీ ఇప్పుడు అతను మరి డబ్బులు లేక వైద్యం చేయించుకోలేకపోయిందా మరి ఏదో తెలియదు కానీ మళ్ళీ ఆ జబ్బు విజృంభించి అతను కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నటువంటి ఫిష్ వెంకట్ మరి డయాలసిస్ చేసుకోవడానికి డబ్బులు లేకనా మరి ఇంకా అది ఇన్ఫెక్షన్ అయ్యి షుగర్ ఇవన్నీ ఉండడం వల్ల మరి అతని ఆరోగ్యం క్షీణించి ఇప్పుడు మరి వెంటిలేటర్ దాకా వచ్చినటువంటి అతని ఆరోగ్య పరిస్థితి క్షీణించిందని చెప్తున్నారు. మరి ఒక ఇతనికి ఇండస్ట్రీలో పనిచేసి మరి ఇప్పుడు అనారోగ్యానికి గురైనటువంటి ఈ యొక్క 9 నెలలుగా అతను కిడ్నీ సమస్యతో బాధపడుతూ డయాలసిస్ చికిత్స తీసుకుంటున్నాడు. మరి ఇటీవల పరిస్థితి మరింత విషమించడంతో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో వెంటిలేటర్ చికిత్స పొందుతున్నాడు. కాబట్టి ఆయన కిడ్నీ సమస్య వ్యాధితో పాటు షుగరు ఇలాంటివి కూడా కొన్ని ఉన్నట్టు డాక్టర్స్ చెప్తున్నారు. గతంలో మరి గాంధీ ఆసుపత్రిలో కూడా వైద్యం చేసుకునేటువంటి సందర్భంలో మరి స్పందించినటువంటి పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి ఆర్థిక సాయంతో కొంత మెరుగుపడినట్టు కోలుకోవడం కూడా జరిగింది. మరి ఇప్పుడు తీవ్ర అనారోగ్యంతో మళ్ళీ ఆసుపత్రిలో చేరడం వల్ల ప్రస్తుతం ప్రైవేట్ ఆసుపత్రిలో వెంటిలేటర్పై చికిత్స తీసుకుంటున్నాడు. మరి ఇప్పుడు చికిత్స తీసుకుంటున్నటువంటి ఈ సందర్భంలో మరి ఫిష్ వెంకట్ కోసం సహాయం అందించేందుకు దాతలు ముందుకు రావాలని ఆయన భార్య కూతురు వేడుకోవడం జరిగింది సోషల్ మీడియా వేదికగా. మరి ఈ యొక్క వైద్యులు చెప్పిన దాని ప్రకారం ఫిష్ వెంకట్కు సరైన వైద్యం అందిస్తే అతను బతికేటువంటి అవకాశం ఉంది. మరి కిడ్నీస్ ఫెయిల్యూర్ అయినాయి. మరి అతనికి ఎవరైనా కిడ్నీ ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే మరి ముందుకు వచ్చి కిడ్నీని కనుక మరి స్పాన్సర్ చేయగలిగితే అతను బతికేటువంటి అవకాశం ఉందని డాక్టర్లు వెల్లడించడం జరిగింది. మరి ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలంటే దాదాపుగా దానికి ఒక 50 లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుందని డాక్టర్లు తెలియజేయడం జరిగింది. దానికి ఆ ఫిష్ వెంకట్ కూతురు సోషల్ మీడియాలో మా ఫాదర్కు ఒక 50 లక్షల ఆర్థిక సహాయం చేయగలిగితే అతను కిడ్నీ మార్పిడి చేసినట్లయితే మా ఫాదర్ బతుకుతాడు అనేటువంటి ఈ యొక్క సందేశాన్ని సోషల్ మీడియా ద్వారా పబ్లిక్లకు రిక్వెస్ట్ పెట్టినప్పుడు మరి దీనికి హీరో ప్రభాస్ స్పందించి ఆ ఫిష్ వెంకట్కు కావాల్సినటువంటి ఎవరైనా డోనార్ ముందుకు వచ్చి కనుక అతనికి కిడ్నీ ఇవ్వడానికి కనుక సిద్ధంగా ఉంటే, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో ఎవరిది కూడా అతనికి ఆ మ్యాచ్ కావట్లేదు కాబట్టి ఆ కుటుంబ సభ్యులలో ఎవరి కిడ్నీ అయినా చేయడానికి ఆ కుటుంబ సభ్యులు అంగీకరించారు. కానీ ఆ కుటుంబ సభ్యులలో ఎవరిది కూడా అతనికి మ్యాచ్ అయ్యేటువంటి అవకాశం లేదు కాబట్టి ఆ ఫిష్ వెంకట్ కూతురు ఎవరైనా దాతలు ఉంటే మా డాడీకి కనుక కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అయితే అతను బతికేటువంటి అవకాశం ఉందని ఆమె వేడుకోవడం జరిగింది. దానికి స్పందించినటువంటి మరి గొప్ప మనసున్నటువంటి మహారాజు ఈ యొక్క సినీ ఇండస్ట్రీలోనే నేనున్నాను అంటూ ముందుకు వచ్చేటువంటి ముందు లైన్లో ఉన్నటువంటి ప్రభాస్ హీరో స్పందించి మరి ఫిష్ వెంకట్కు ఈరోజు ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఎవరైనా మీకు ఆ యొక్క కిడ్నీ డోనర్ ఎవరైనా ఉన్నట్లయితే ఆ 50 లక్షల రూపాయలు నేను చెల్లిస్తానని చెప్పి ముందుకు వచ్చాడు. కాబట్టి మరి ఎవరైనా డోనర్స్ ఉంటే మాత్రం ఇప్పటికీ మరి అతనికి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం ఎవరైనా ముందుకు వచ్చినట్లయితే దానికి అయ్యేటువంటి ఖర్చు మొత్తాన్ని కూడా ప్రభాస్ హీరో భరించడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మరి ఇది వాళ్ళ బ్లడ్తో సరిపోవట్లేదు కాబట్టి ఎవరైనా సహాయం చేసినట్లయితే మరి బాగుంటుంది. కాబట్టి ఆ యొక్క ప్రభాస్ అసిస్టెంట్ అయినటువంటి అతను ఆ యొక్క వాళ్ళకి ఫోన్ చేసి ఆపరేషన్ కావాల్సినటువంటి డబ్బులు ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చినట్టు ఫిష్ వెంకట్ కూతురు మరి చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఈ యొక్క మన హెల్త్కి సంబంధించినటువంటి వచ్చినప్పుడు మరి సినిమా ఇండస్ట్రీలో కానీ బయట వ్యక్తులు కానీ ఎవరైనా ఆదుకోవడానికి దాతలుగా ముందుకొచ్చి ఆదుకున్నట్లయితే ఒక కుటుంబం వీధిన పడకుండా ఆ కుటుంబాన్ని ఆదుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి మరి ఇలాంటి అనారోగ్య సమస్యలతో బాధపడేటువంటి వ్యక్తులకు ఎవరైనా మానవతా దృక్పథంతో మరి ఈరోజు ప్రభాస్ హీరో అతను మనసు మరి చాలా జాలి హృదయము. ఇక్కడ మొన్న జరిగినటువంటి యుద్ధం సందర్భంగా కూడా సైనికులకు మరి అతను ఒక సేఫ్టీ జాకెట్స్ కూడా, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇలాంటి మనసున్నటువంటి మహారాజులు ఎవరైనా సరే ఈ యొక్క ఆర్థిక పరిస్థితులు బాగలేక అనారోగ్యానికి గురై హాస్పిటల్లో చావు బతుకుల మధ్యన కొట్టుమిట్టాడుతున్నటువంటి ఎవరైనా ఉంటే నీడున్నప్పుడు ఎవరైనా ఈ వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళు మరి వాళ్ళ మీద దయదలిచి మరి ప్రభాసే మనకు ఆదర్శంగా తీసుకొని ఇవాళ డబ్బు శాశ్వతం కాదు, మరి ఒక వ్యక్తి ప్రాణాన్ని కాపాడినట్లయితే ఆ కుటుంబం వీధిన పడకుండా ఉంటుందని చెప్పి ఒక పెద్ద మనసుతోటి ఈరోజు ప్రభాస్ హీరో చేసినటువంటి ముందుకు వచ్చి ఆ సహాయం చేస్తానని చెప్పినటువంటి దానికి ఆయనకు హ్యాట్సప్ చెప్పాలి. మరి ఆ కుటుంబం కూడా రుణపడి ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళకు సాయం చేస్తే ఎవరైనా దాతలు ఉంటే ఇప్పటికైనా ట్రాన్స్ప్లాంటేషన్ సంబంధించినటువంటి ఆ కిడ్నీ ఎవరైనా ముందుకు వచ్చినట్లయితే ఆ యొక్క 50 లక్షల రూపాయలని ప్రభాస్ అందివ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఆ ఫిష్ వెంకట్ కూడా న్యాయం జరిగి అతను బతికి కోలుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఉంటే దాతలు రావాలని ఆ కుటుంబం వేడుకుంటుంది. అట్లా ఎవరైనా ముందుకు వచ్చినట్లయితే ఆ ఫిష్ వెంకట్ ప్రాణాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు. కాబట్టి మరొకసారి ప్రభాసుకు స్పందించి 50 లక్షల విరాళం ఇవ్వడానికి ముందుకు వచ్చినందుకు ప్రభాస్ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు పెద్ద మనసు దాటుకొని ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ఇండస్ట్రీలో పనిచేసినటువంటి ఫిష్ వెంకట్ను కూడా ఆదుకోవడానికి మరి గొప్ప మనసుతో ముందుకు వచ్చినటువంటి ప్రభాస్ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు ఆ కుటుంబం ద్వారా తెలియజేస్తూ మనం కూడా అతనికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి మరొక ముఖ్యమైనటువంటి ఎపిసోడ్తో మీకు ముందుకు వస్తాను. నమస్తే, సెలవు.